ముందుగా ద్వాదశ రాశుల్లో ఏడవ రాశి thula rasi వారికి నూతన సంవత్సర శుభాకాంక్షలు అండి. రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం వారి జ్యోతిష్యం భూత భవిష్యత్ వర్ధమానం ఎలా ఉందో thula rasi వారి జాతకం చూద్దామండి. జ్యోతిష్యం చిత్రా నక్షత్రం, అలాగే స్వాతి నక్షత్రం, విశాఖ నక్షత్రం, తులాలగ్నంలో పుట్టిన వారు జాతకం ప్రశ్న, చదువు, విద్య, ఉద్యోగం, ఆరోగ్యం ఎలా ఉంటుంది, కుటుంబ స్థానం, సంతాన స్థానం, ప్రేమ విషయం, పర్సనల్ లైఫ్ ఎలా ఉంటుంది, కెరీర్ విషయం ఎలా ఉంటుందో మన జానకిరామ్ని అడిగి చూద్దాం. దా జానకిరామ్, thula rasi వారి జాతకం ప్రశ్న, చదువు, విద్య, ఉద్యోగం, వ్యాపారం, తరించిన కార్యం, అనుకున్న కోరిక, చేసే పనిది, నమ్మిన పనిది, రాహు, కేతు, శని, చంద్రుడు, కుజుడు, బుధుడు, శుక్రుడు, గురుగ్రహం, కేతుగ్రహం, అడవపడ్డ గ్రహం, నమ్మిన పని, చేసే పనిది, తరించిన కార్యంది ఎలా ఉంది చూడు. వారి జాతకంలో చెప్పాలంటే షిరిడి సాయిబాబా వచ్చిండండి thula rasi వారి జాతక బలం మీద. అలాగే వారి పేరు మీద వేణుగోపాల స్వామి వచ్చిండు. అలాగే వారి జ్యోతిష్యంలో మాత్రం వేణుగోపాల స్వామి అంటారు, అలాగే మురళీకృష్ణుడు అంటారు. అలాగే మాత్రం వీరి జాతకంలో చూడాలంటే మాత్రం ముఖ్యంగా thula rasi వారి జాతకం చూడాలంటే మాత్రం నవగ్రహాల వారికి మాత్రం వారికి ఏడు గ్రహాలు అనుకూలంగా ఉన్నాయండి, రెండు గ్రహాలు అనుకూలంగా లేవు. ముఖ్యంగా శని మంచి స్థానంలో రాబోతుంది వారి జాతక బలంలో అని మాత్రం శని మంచి స్థానంలో రాబోతుంది. కానీ రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం అక్టోబర్ నెలలో మాత్రం మంచి స్థానంలో రాబోతుంది వారి పేరు మీద. మధ్యలో మాత్రం వారి జ్యోతిష్య బలంలో చూడాలంటే మాత్రం నాలుగవ నెల, ఐదవ నెలలో కూడా మాత్రం శుభ ఫలితాలు కలుగుతాయండి శనీశ్వరుని వలన. ఆ తర్వాత ఇంకా వారి జ్యోతిష్యంలో చూడాలంటే అక్టోబర్ నెల వరకు కూడా మాత్రం శుభ ఫలితాలు కలిసి వచ్చే అవకాశాలు ఉన్నాయి. కానీ మాత్రం గురుడు తొమ్మిదవ స్థానంలో ఉంటాడు, శుభయోగమే ఉంటది. కానీ మాత్రం రాహు జన్మస్థానంలో ఉంటాడు కాబట్టి ఇబ్బందికరం ఉంటది. కేతుగ్రహం కూడా అనుకూలంగా ఉంటది వారి జాతకానికి. నవగ్రహాల్లో ఈ మెయిన్ నాలుగు ఇంపార్టెంట్ మూడు గ్రహాలు శుభం ఉన్నాయండి. ముఖ్యంగా స్త్రీలకు అనుకూలత ఉంటది, భార్యాభర్తల అనుకూలత ఉంటది, సంతానంలో అనుకూలత ఉంటది, వారు కోరుకున్న సంతానం కలిగే అవకాశం ఉంటది. కానీ మాత్రం స్త్రీలు పుట్టిన లక్ష్మీ యోగ బలం ఉంటది గర్భిణీ స్త్రీలకు. అలాగే అబ్బాయి పుట్టినా కూడా మాత్రం కలిసి వచ్చే అవకాశం ఉంటది. అలాగే సంతాన దోషం ఉన్నవారు కూడా తొలగిపోయే అవకాశం ఉంటదండి. కానీ మాత్రం గోపాలకృష్ణుడు అంటే సామాన్యం కాదండి, గోవుల గోపన్న అంటే సామాన్యం కాదు. సంతాన కారకుడైన ముఖ్యంగా ఎలాంటి దోషం ఉన్నా మాత్రం ఆ గోమాతను పూజ చేయటం మంచిది. అలాగే వీరి పేరు మీద చూడాలంటే విదేశాన యోగ బలం కలిసి వచ్చే అవకాశం ఉంటది. రెండవ వివాహం చేసుకోవాలని కోరకూడదు, స్త్రీలకు కానీ పురుషులకు కూడా కలిసి వచ్చే అవకాశాలు ఉన్నాయి. ఈ రాశి వారు ఖచ్చితంగా మాత్రం ఎవరికి పూజ చేసినా చేయకపోయినా మాత్రం శ్రీశైల మల్లికార్జున స్వామి కానీ, లేదా మాత్రం శ్రీకాళహస్తిని పూజ చేయటం కానీ, లేదా మాత్రం కాణిపాక వరసిద్ధి వినాయక స్వామిని పూజ చేయటం కానీ, ఈ మూడు చేస్తే చాలా వరకు మంచిదండి. ఇది విని చూసి ఆచరించే వారికి మంచి ఫలితాలు కలుగుతాయండి. శుభం భూయత్.